Welcome to O10 TV. Bharat Ratna Abdul Kalam జయంతి వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగ అధ్యక్షుడు మహమ్మద్ అన్వర్, వైసీపీ మైనార్టీ విభాగ రాష్ట్ర కార్యదర్శి షేక్ బాజీ షాహిద్ బాజీ బాబా ఆధ్వర్యంలో బ్రాహ్మణ వీధిలోని పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలంపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని కలాం చిత్రపటం వద్ద పుష్పాలు ఉంచి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెలంపల్లి మాట్లాడుతూ తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మహనీయుడు కలాం అని కొనియాడారు. ఇటువంటి మహనీయులను మనం మర్చిపోకూడదన్నారు. స్వాతంత్ర్యం కోసం అవిశ్రాంతంగా కృషి చేశారన్నారు. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండగా అనేక సంస్కరణలు తెచ్చారన్నారు. దేశ ప్రజలకు మార్గదర్శకాలైన కలాం ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలన్నారు. ఆయన ఆశయాలకు పెద్దపీట వేసింది నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. విద్యకి పెద్ద పీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ వైసీపీ కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.